పరిగెత్తుకుంటా వెళ్ళే బురదలో ఉన్నదాన్ని జిగటగల ఊబిలో పడియుండగా నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడియుండగా నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లిల్తు నా మంచి యేసయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై ప్రేమించావు, ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. కొన్నిసార్లు జనం మనల్ని ఎగతాళిగా మాట్లాడే మాటలు కూడా వింటాడండి. ఒకసారి మీరు నిర్గమకాండం చూస్తారా? చూడండి, నిర్గమకాండం చూడండి. కొన్నిసార్లు కాదు, ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. రెండు పద్నాలుగు చదువు, రెండు పద్నాలుగు చదువు.
అప్పుడు అతడు అన్యాయము చేసిన వానిని చూచి, నీవేళ నీ పొరుగువాణ్ణి కొట్టుచున్నావని అడగగా, అతడు మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తిని చంపినట్టు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను.
దేవునికి స్తోత్రం. హలో, ఈ మాట వినండి.
అంతకు ముందు రోజే వాళ్ళలో ఒకడిని ఐగుప్తీయుడు కొడతంటే మోషే జాలిపడి ఆ కొట్టిన వాడికి జరుగుతున్న అన్యాయాన్ని బట్టి వాని పక్షంగా ఐగుప్తీయుని చంపాడు. మరుసటి రోజు మోషే ఎవరినైతే కాపాడాడో వీడును ఇంకొకడు ఇద్దరు కలిసి ఫైట్ చేసుకుంటున్నారు. నాకు తెలిసి వీడు అల్లరోడు అనుకుంటా, వీడు తగాదులు మారోడు. కొంతమంది ఉంటారు, ఆపినా వాగుడు ఆపరు, వాగుతానే ఉంటారు. ఇటు ఇటు మనం కంట్రోల్ చేస్తే అటుపోయి కదిలించుకుంటూ ఉంటారు, అటు కంట్రోల్ చేస్తే ఇంకొక పోయి కదిలించుకుంటూ ఉంటారు. కొంతమంది ఉంటారు లెట్ట అంటాడు, ఇది ఆ టైపోడు అనుకుంటా. మరుసటి రోజు ఇంకొకటితో గొడవ పడుతున్నాడు. మోషే వెళ్ళి, సహోదరులారా, మీరిద్దరూ ఇశ్రాయేలీయులే, మీరిద్దరూ సహోదరులే, మీరు అలా పోట్లాడొచ్చా? మీరు కలిసి ఐక్యంగా ఉంటే కదా అవతలోడికి భయంగా ఉండేది. మీలో మీరు ఎందుకు ఇలాగ ఒకరి మీద ఒకడు పోట్లాడుకుంటున్నారు? ఇది పద్ధతి కాదు కదా అంటే వెంటనే వాడు, మాకు నీతులు చెబుతున్నావా, మాకు తీర్పులు తీరుస్తున్నావా, అసలు నీ మీద మా మా మీద నీ నిన్ను అధికారినిగా ఎవడు నియమించాడు, తీర్పరిగా ఎవడు నియమించాడు అన్నాడు. మోషే ఏం చేశాడు? నన్ను తీర్పరిగా ఎవడు నియమించాడు, అధికారిగా ఎవడు నియమించాడు అంటావురా? ఏమండే రాసుకెళ్ళు అని కొట్టాడు ఏమన్నా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం టచ్ చేయాల, మౌనంగా వెళ్ళిపోయాడు. చిన్న పుచ్చుకున్నాడు పాపం, సిగ్గేసింది, పరువు తీసాడు వాడు. మా మీద తీర్పరిగా నేను ఎవరిని నియమించాడు, అధికారిగా నేను ఎవరిని నియమించాడా, నీకేం పని పా అన్నాడు. అంతే, పరువు వాయ్. బాధపడ్డాడు. తర్వాత ఇంకో మాట అన్నాడు వాడు, నిన్న ఐగుప్తుని చంపినట్టు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా? ఈ మాటకి ఇంకా జంపు మోషే. అయితే ఈ మాట మోషేని వాడు అంటున్నప్పుడు దేవుడు విన్నాడు. దేవుడు విన్నాడు. మౌనంగా ఉన్నాడు దేవుడు. అక్కడ మోషేకి అవమానం జరిగింది. కొన్నిసార్లు నీకు నాకు జరిగినట్టు అవమానం జరిగిద్ది, బాధ కలిగిద్ది, తృణీకరించబడతాం. కానీ విచిత్రం చెప్పనా, వాళ్ళు మనల్ని అవమానపరచాలని, మనల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయాలని అభాండంగా మన మీద పలికే మాటల్ని దేవుడు అక్షరాల నిజం చేస్తాడు. కొన్నిసార్లు నిజం చేస్తాడు. ఒక్కసారి అపోస్తలుల కార్యం తీసుకోండి, ఏడో అధ్యాయం తీసుకోండి.
ముప్పై ఐదో వచనం చదవండి.
అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను
వాళ్ళని దీని అక్క వాళ్ళని దీని అపోస్తల కార్యము ఏడు ముప్పై నాలుగు ముప్పై ఐదు.
అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమింప పంపెను.
చూసారా, ఏ మాట అయితే వాడు అన్నాడు ఆ రోజు, అదే మాటను నెరవేర్చి పంపించాడు చూడు. ప్రిలారా, నయానో భయానో నవ్వించో కవించో దేవుని ప్రాముఖ్యమైన సంగతులు మీ హృదయంలో చేరవేయాలనే అప్పుడప్పుడు కొంచెం చమత్కరిస్తున్నాను, కానీ చాలా భారంతో మాట్లాడాల్సిన మాటలు ఇవి. వాస్తవం గమనించండి. అవమానపరిచినాడు. ఏ నిన్నెవడు నియమించాడు మా మీద? నేను తీర్పరివా, మా మీద అధికారివా అన్నాడు. ఆ మాట విన్నాడు ఆయన. విని అపోస్తల కార్యంలో ఆ మాట మళ్ళా గుర్తు రాయించాడు, పలికించాడు. ఆ రోజు మోషే, నా సేవకుడైన మోషేని వాడిలా అన్నాడు. ఆ మాట నాకు గుర్తుంది. అధికారి తీర్పరా, ఖచ్చితంగా అదే చేస్తా. నిన్ను ఇలా అన్నారు కదా, నిన్ను ఎగతాళి చేశారు కదా, ఖచ్చితంగా నిన్ను వాళ్ళు ఎగతాళి చేసిన, ఎగతాళిగా పలికిన ఎగతాళి మాటల్ని నిజం చేసి నిజముగా నేను నిన్ను హెచ్చిస్తా అంటాడు దేవుడు. వాళ్ళ హేళనలన్నీ నిజం చేస్తా పో అంటాడు. హల్లెలూయా. ఒక్కొక్కరిని ఒక్కొక్క టైపులో కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు. బా పెద్ద జ్ఞానవంతుడండి, పెద్ద జ్ఞానవంతురాలండి, పెద్ద జ్ఞానండి, ఏనండి అంటుంటారు. నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరంలా, ఉన్నాడు విన్నాడు అంతే. నిజంగా వాడు అన్న వాడు వెటకారంగా అన్నదాన్ని నిజం చేసి చివరికి నీ దగ్గరికి వాడు సలహాకు వచ్చేటట్టు చేస్తాడు ఆయన. భక్తుడండి, భక్తురాలండి, ఎగతాళి. నిజంగా నిన్ను భక్తుడుగా భక్తురాలుగానే చేస్తాడు. నీ భక్తి ఎగతాళి చేయబడింది కదా. అనేకులు వచ్చి నీ దగ్గర దేవుని ఆత్మీయ పాఠాలు, భక్తి పాఠాలు నేర్చుకుంటుంటే వాడే సిగ్గుపడి వాడు కూడా నీ దగ్గరకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు.
బో పెద్ద ప్రసంగికుడండి, మహాప్రసంగికుడండి. వెటకారం చేయొచ్చు, కానీ వెటకారం చేసిన వాళ్ళ దగ్గరే వాళ్ళని కూర్చోబెట్టి నీ చేత వాక్యం చెప్పిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఏ విధంగా ఎగతాళి చేస్తాడో చేయని, ఆయన ఉన్నాడు, వింటున్నాడు. ఈ ఒక్కటి నిరూపణ మీకు చాలు. నిర్గమాలో మోషేనన్న మాట అపోస్తల కార్యంలో మళ్ళా గుర్తు చేస్తున్నాడు. ఎంత సెన్సిటివ్గా గమనిస్తాడో చూడండి, ఆయన ఎంత సున్నితంగా క్యాచ్ చేస్తాడో చూడండి. అట్లా పెట్టుకుంటాడు అంతే ఓ పక్కన. ఈ మాట అన్నారు కదా మీరు, అట్లా ఉండండి రా మీ పని చెబుతానని అటు కూర్చుంటాడు. కథని మలుపులు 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 తిప్పి యోసేపు అన్నలు ఏమన్నారు? వీని చంపి పాతి పెట్టుదము రమ్ము, వీని కలలు ఏమగునో చూతము అన్నారు. వీడు తడవకొచ్చి, అన్న చొప్పకట్లో పదకొండు చొప్పకట్లో ఓ చొప్పకట్ట ముందు సాష్టాంగ పడ్డాయన్నా అంటాడు. ఏందిరా దర్శన భావం అంటే, సాష్టాంగపడ్డ చొప్పకట్లన్నీ మీరు, నిలబడ్డ చొప్పకట్టలు నేను. వీడు వీడి కలలు పని పాట లేకుండా తిని నిద్రపోయేవాడి కలలు రాకేమొస్తారా? అడవుల్లో పడి ఈతను గొర్రెలు కాస్తుంటే మనకు తెలిసిద్ది బాధ. ఆ పెద్ద ఆయన దగ్గర ఉండి ఖాళీ పీలి తిరుగుతుంటే వీడికి ఏం తెలిసిద్దిరే? వీడిని చంపి చూడండి. అసలు ఇంకొక మాట ఏమన్నాడు? మీరందరూ వచ్చి నా కాలు మొక్కుతున్నారంట, నాకు దేవుడు చూపించాడు అన్నాడు. ఈయన ఉదారం, అన్నలు మంచోడు అన్నట్టు వాళ్ళకి చెప్పాడు. సహజంగా అన్నలు ఏమంటారంటే, నిజంగా అంత గొప్పోడు అయితే ఇంకా కావాల్సిందే ఉందిరా తమ్ముడా, నిజంగా దేవుడు నిన్ను అంత గొప్పోడిని చేస్తే మేమందరం నీకు సాష్టాంగ పడే అంత గొప్పోడిని నిన్ను చేస్తే ఇంకా కావాల్సింది ఏముందిరా, ఎక్కడో ఎవడికో సాష్టాంగ పట్టం కన్నా మా తమ్ముడు నీ కాలు మొక్కడంలో మాకు ఇబ్బంది ఏముందిరా, కానీ నేను ఆయన అనే టైప్ వాళ్ళు. ఆహా, చిన్న పెద్ద కూడా లేకుండా పిచ్చి పిచ్చి కలలు కంటున్నాడు వీడు, వీడి కాలు మొక్కుతున్నావు అంటున్నా, వీడిని ఏం చేయాలి అసలుకి? పగబెట్టారు, పగబట్టారు వాళ్ళు. ఆది కాండంలో యోసేపు వాళ్ళ దగ్గరకు వస్తున్నప్పుడు తీరా సలోమి
ముప్పై ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇందాక ఆగమన్నా నేను ఇప్పుడు ఆగావా? ఆహా, నువ్వు కూడా పగ తీర్చుకుంటున్నావు అనమాట. సరే చదువు. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా
మా మీద నీవు అధికారి వగుదువా?
అని అతనితో చెప్పి,
అతని కలలను బట్టియు అతని మాటలను బట్టియు అతని మీద మరింత పగపట్టిరి.
దేవునికి స్తోత్రం. నువ్వు మమ్మల్ని ఏళ్తావా, మా మీద అధికారి అవుతావా, మేమందరం నీ కాలు మొక్కాలా?
అని పగబట్టారు. తర్వాత యోసేపు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు వీడిని చంపేద్దాం, అప్పుడు వీడు మనకు చెప్పాడే మనం వాడి కాలు మొక్కుతామని, వాడు మన మీద అధికారం అవుతాడని ఏళ్తాడని చెప్పాడే, అవన్నీ బుస్ అయిపోతాయి అని చంపేద్దాం అని యోసేపు వాళ్ళని పలకరిద్దామని తండ్రి చేత పంపబడి అన్నల దగ్గరికి వస్తుంటే వాళ్ళేమనుకున్నారు? కనపడిందా?
పంతొమ్మిదవ వచనం,
అధ్యాయం చెప్పుమా.
ముప్పై ఏడో అధ్యాయం పంతొమ్మిది.
ముప్పై ఏడు ఆదికాండ ముప్పై ఏడు పంతొమ్మిదట చూడండి.
వారు, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడునున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసినని చెప్పుదుము. అప్పుడు వీని కలలేమగుదుమో చూతుము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి.
ఓరే పిచ్చోడా, కలలేమవుతాయింది? కల చూపించిన వాడు దేవుడు, దాన్ని నెరవేరకుండా ఆపేవాడు ఎవడో, ఆపగలవాడెవడో? దర్శనమిచ్చింది దేవుడు, ప్రత్యక్షతనిచ్చింది దేవుడు, వాక్కు పలికింది దేవుడు. పలికిన వాడు దేవుడే అయితే దాన్ని నెరవేర్పును భూమి ఆకాశముల తల క్రిందులైన సూర్యచంద్రాదులు వెదురు తప్పిన దాన్ని ఎవడు రద్దుపరచలేడు, రద్దుపరచలేడు. వీడిని చంపి పాతి పెట్టేద్దాం, ఇది కళ్ళు ఏమవుతాయో చూద్దాం అనుకున్నారు. చేశారా మరి? ఏం వాళ్ళ బుర్రలకే తిప్పేశాడు బోల్టు, గుంటలో వేశారు. మళ్ళీ వాళ్ళలో ఒకడికి ప్రేరణ కలిగించి బయటికి తీపిచ్చాడు. మీరు గమనించినట్లయితే ఒక ఒక అద్భుతమైన రహస్యం చెప్పేసి ముగించేస్తాను నేను. ఎవడైతే నిన్ను ఎఫెక్ట్ చేయాలని చూస్తాడో, ఎవడైతే ఎవరి ద్వారా అయితే నువ్వు ఇబ్బంది పరచబడతా ఉంటావో, నా దేవుని చిత్తమైతే వాళ్ళ ద్వారాన్ని నిన్ను తీసుకెళ్ళి పైన కూర్చోబెడతాడు ఆయన. అయిపోయింది రహస్యం. వాళ్ళ ద్వారానే నిన్ను పైన కూర్చోబెడతాడు ఆయన. ఇదే రహస్యం. మరి ఐగుప్తు మొత్తం మీద ఏలుపోయి అని ఆయన సాగనంపింది ఎవరు? యోసేపును ఐగుప్తుకు పంపింది ఎవరు? ఎవరైతే దెబ్బతీయాలని చూశారో వాళ్లే. ఇప్పుడు యోసేపుని ఐగుప్తుకు పంపించకుండా ఇంకొక పక్కకు పంపిస్తే చూడు, ఎవరిని వాడుకుంటున్నాడో చూడు దేవుడు. ఎవరు అంతమొద్దిద్దాం, వీడి అధికారం, వీడి ఏలుబడి, వీడి పెత్తనం, వీడి కలలు ఏమవుతాయో చూద్దాం అనుకున్న వాళ్ళ చేతులతోనే ఆ కలలు నెరవేరే త్రోవలోకి దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు. ఆ కలలు నెరవేరే త్రోవలోకి వాళ్లే రథసారథులయ్యారు. ముందు వాళ్ళ పుణ్యమా అని ఐగుప్తుకు పోయాడు. ఐగుప్తుకు పోయిన తర్వాత పోతీఫేరో భార్య పుణ్యమా అని జైల్లోకి పోయాడు. దేవునికి స్తోత్రం. అక్కడ దేవుని కృపతో డైరెక్ట్గా సింహాసనం మీదకి పోయాడు.
సూపర్ ఉంది కదా. మరి ఏందనుకున్నా, నిన్ను పడద్రోయాలి అనుకున్న వాళ్ళనే నిన్ను పైకి ఎక్కించడానికి మెట్లుగా వాడతాడు. ఇప్పుడు కొట్టాల, వాళ్ళనే వాడతాడు. నిన్ను నాశనం చేయాలనుకున్న వాళ్ళనే వాడతాడు ఆయన. మహారోషం. పంతం పెట్టుకుంటే మనుషులతో పెట్టుకోవచ్చు కానీ దేవుడితో పెట్టుకోకూడదు. ఎన్ని ఉన్నాయి అనుకున్న బైబిల్లో. ఇశ్రాయేల్లో మగపిల్లలందరినీ నైల్ నదిలో పడేయమన్నాడు. ఆ ఇశ్రాయేలీయుడే వాడిని వాడి తర్వాత తరాన్ని కూడా తన్ని జనం మొత్తాన్ని తీసుకెళ్లేవాడే పోయి ఆ ఫరో ఒళ్ళో ఆడుకుంటున్నాడు. ఏం చేస్తాడు? తిప్పుతాడు అంతే, మలుపు తిప్పుతాడు. కథ మొత్తం ఆయన చేతిలో ఉంది. ఎడు తిప్పితే ఎడు తిరిగిద్ది. దాన్ని ఎవడు రద్దు చేస్తాడు? మేధావి, మహాజ్ఞాని, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా జీవిత చుక్కాని, నా హృదయపు అభిమాని నీవే. అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా జీవిత చుక్కాని, నా హృదయపు అభిమాని నీవే. దేవునికి మహిమ. పోదాం. ఈ ప్లేసులు కూడా మనకు అమ్మొద్దు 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 అని అందరిని జడగొట్టిన వాళ్ళు మనకి ఇచ్చిపోయారు. కొట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అమ్మే వాళ్ళని వాళ్ళే తీసుకొచ్చి అప్పచెప్పారు. ఆయన చేయగలుగుతాడు. ఎగిరే ఎద్దు చేతనే గంతమూపించటం యేసయ్యకి బాగా తెలుసు. పైకి లేండి. దేవునికి స్తోత్రం కలుగును. నిన్ను వద్దు, చర్చికి వద్దు వద్దు అనేవాడే బండి మీద తెచ్చి వదిలిపెట్టి కూర్చొని మోకాళ్ళు హల్లెలూయా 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 అంటాడు. ఇప్పటికే చాలా మందిని అటు చేశాడు దేవుడు, నీ పట్ల కూడా చేస్తాడు. నిన్ను కాదు కూడదని అడ్డు తగిలే వాళ్ళే మోకాళ్ళు హల్లెలూయా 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 అంటాం చూస్తావు నువ్వు. ఆల్రెడీ కొంతమంది చూశారు, నువ్వు కూడా చూస్తావు. ఇట్లా ప్రతి విషయంలో ఆయన ఉన్నాడని అన్వయించుకో. తనను ఆశ్రయించు వారిని, తన మీద విశ్వాసముంచు వారికి, తన వెదకు వారికి నిశ్చయముగా ఫలమిచ్చువాడని నమ్ము. డౌట్ పెట్టుకోవాకు, హృదయంలో విశ్వసించో. ఆయన అన్యాయస్తుడా? ఆయన లేడా? చూడట్లేదా? వినట్లేదా?
అన్నీ ఎరిగినవాడు. ఎంతమంది హ్యాపీగా ఉన్నారో? మోపిస్తాడు, నిన్ను ఎత్తుకొని మోసేటట్టు చేస్తాడు ఆయన. వీని కలలు ఏమవుతాయో ఏమవుతాయో చూతము అన్నారు. వాళ్లే పంపించారు ఐగుప్తుకి. అబ్బాయి పోయి పైన సింహాసనం ఎక్కినాక మళ్ళీ వరుస పెట్టిపోయారు మొత్తం. పోయి ఆడబడ్డారు, బోర్ల పడి నీ దాసులం. యోసేపు గుర్తుపెట్టాడు, ఈ ఫేసులు ఏడో చూసినట్టున్నాయని. దేవునికి స్తోత్రం. పరిశీలిస్తే ఈ ఫేసులు మా ఫేసులేగా. అసలు నాకు తెలిసి మనం నవ్వుకుంటున్నాం కానీ యోసేపుకు పెద్దగా ఏడుపు వచ్చి ఉంటుంది. ఎందుకు తెలుసా? వాళ్ళ ముఖాలు గుర్తుపట్టగానే దేవుడు మాట్లాడు, యోసేపు అదిగో పనల దర్శనం నెరవేర్పు, మాట ఇస్తే తప్పను నాయన, ఇదిగో మాట ఇచ్చాను నెరవేర్చాను. మరి లేడా చెప్పు, ఇప్పుడు చెప్పు, ఉన్నాడా లేడా? మరెందుకు ఇంకా దిగులు ఎందుకు, భయం ఎందుకు? కలిసి ఒక్క పల్లవి. నీవు నాకుండగా నీవే నాండగా ఉన్నావు, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన పండవు. చెప్పు,
నీవే నా ఆత్మదాహము తీర్చిన
నాకున్నావు యేసయ్యా నువ్వు. దేనికైనా సమాధానం చెప్పగల దేవుడు నాకున్నావు, నాకు తోడై ఉన్నావు, నన్ను సిగ్గుపరచవు.
వెంబడించిన బండవు, కలవరపడి కొండల వైపు
నా ఎగతాళి, నా అవమానం, నా నింద, నా కన్నీరు, నా సమస్య, నా వ్యాధి, నా బాధ, నా ఆర్థిక స్థితి, నా అప్పులు, నా అవమానాలు
కన్నులే తొదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
అన్నీ తెలుసు. అన్నిటా నీవు ఉన్నావు. సర్వకృపానిధివే,
సంపదల గనివి
సంపదల గనివి నీవు.
సర్వకృపానిధివి,
కథని ఏ మలుపైనా తిప్పుతావు, నా కథని ఏ మలుపైనా తిప్పుతావు.
సంపదల గనివి సకలము చేయగలని వైపేనా కన్నులేతి చూచెదా.
ఓడలు బళ్ళయ్యేటట్టు చేస్తావు, బళ్ళు ఓడలయ్యేటట్టు చేస్తావు, వెర్రి వారిని జ్ఞానులుగా చేస్తావు, జ్ఞానుల్ని పిచ్చోళ్ళని చేస్తావు.
సకలము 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 చేయగలని వైపేనా కన్నులేతి చూచెదా, కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా.
సంతోషంగా ఉన్న వాళ్ళందరూ గట్టిగా ఒకసారి యేసయ్యకి స్తోత్రం చెప్పండి. ఓకేనా? ఇప్పుడు మీ హృదయాలు నిబ్బరంగా ఉన్నాయా? ధైర్యంగా ఉన్నారా? ఇంకేమన్నా దడదడగా ఉందా? అయ్యా, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నోళ్ళు, నిత్య జీవం ఆశించిన వాళ్ళు, నరకం ఉందని నమ్మి తీర్పు తప్పించుకోవాలనుకున్న వాళ్ళు తొందరగా మారు మనసు పొంది రక్షణ పొందుతారా? ఇంకేమైనా ఆలోచిస్తారా? ఇక లేట్ లేదు, సిద్ధపడితే. అంత కాకపోతే సాయంత్రం అయినా పొందొచ్చు, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా పొందొచ్చు. రైట్, చిన్న ప్రార్థనతో మనం అందరం బయలుదేరదాం. రాగలిగిన వాళ్ళు రండి అక్కడికి, రాలేని వాళ్ళు ఇక్కడే ఉండి ప్రార్థన చేయండి. అక్కడ కార్యక్రమం ఆశీర్వాదకరంగా జరగాలని. ఓకేనా? రైట్, వచ్చేటప్పుడు వెహికల్స్ మీద జాగ్రత్తగా రండి. ఎట్లా పడితే అట్లా వచ్చి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టు, జాగ్రత్త రండి. రైట్, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వస్తున్నామని. ప్రార్థన మన మధ్యలో దావీదన్న ప్రార్థన చేస్తాడు చాలా.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ శుక్రవారం దినాన్ని ఎంతవరకు మీ దాసు నిలబెట్టి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని నమ్మవలెను, తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా అని ఇదిగో నాయన నీ యొద్దకు వచ్చిన వారు నీ మాట నమ్మి నా ప్రభు నరకాగ్ని తప్పించబడినట్లు, నీ రక్తమును ఆశ్రయించి రక్షణ పొందినట్లు కార్యాలను మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అయ్యా, ఇప్పటికే రక్షించబడి విశ్వాసులుగా ఆత్మీయులుగా జీవిస్తూ వారికి ఉన్న సమస్యలు ఒకవేళ కృంగిపోతుంటే ఈరోజు నువ్వు మరి ఒక మారు వారిని హెచ్చరించావు, ధైర్యపరిచావు, మాట్లాడావు, ప్రోత్సహించావు ప్రభు. వారు ధైర్యం తెచ్చుకొని పని సాగించుటకు జరిగించుటకు కావలసిన కృపను దయచేయండి.
దయచే
తృణీకరింపబడిన వారి చేతనే నా ప్రభువా వారు లోబడినట్లు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు జరిగించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. మోషేతో సెలవిచ్చినట్లు నేను ఉన్నవాడనని సెలవిచ్చిన వాడు యెహోవా అని మాట నెరవేర్చే యెహోవా అని వాక్యం రాయబడినట్లు యోసేపు జీవితంలో మోషే జీవితాలు జరిగినట్లు ప్రభా ఎవరికి ఏ రీతిగా నాయన వాగ్దానాలు చేసావో, కళ్ళ ద్వారా మాట్లాడేవో అవి వారి జీవితాలు నెరవేర్చి తద్వారా నీ నామాన్ని మహిమపరచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభు. వాక్యం ఇతని మీ దాసును కూడా ఇంకా బలపరచని నూతన అభిషేకంతో నింపండి నాయన. ముందున్న ప్రయాణంలో తోడైన సమస్తం నీ యొక్క నామ ఘనత కొరకు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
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 మన బండి ఎక్కడుంది? ముందు నేను చేరాలి అక్కడికి, తర్వాత మీరు వెళ్ళండి. ఇక చిన్నగా బయలుదేరండి వెళ్ళాలనుకున్న వాళ్ళు. రైట్, అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకొని మీ మీ ప్రదేశాలకు మీరు వెళ్ళొచ్చు, కాస్త నీళ్లు తాగి. రైట్, సాయంత్రం కూటమి, ఇక రేపు ఒక్క కూటమే ఉంటుంది. ఆదివారం రోజు ఆరాధనలో మిక్స్ అవుతాం కాబట్టి ప్రభు బల్ల గట్రా అన్నీ ఉంటాయి కాబట్టి ఆదివారం రోజు కూటంలో ఒకటే కూటమి, ఒకటే కూటమి ఆదివారం ఒకటే కూటమి ఉంటుందండి. పది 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 గంటల కూటమి ఉంటుంది. పరిచారకులు ముందు కూటమి ఉండదు, రెండో ఫస్ట్ కూటమి ఉండదు, సెకండ్ కూటమి ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులుగా ప్రార్థనలో పరిచారకులు కూడా పాపం కష్టపడి వాళ్ళు చాలా ప్రయాసపడుతున్నారు. అందుకని సండే ఒక కూటమే ఉంటుంది. సో రేపు రెండు కూటాలు ఉంటాయి. చిన్నగా ఒకరొకరు బయలుదేరండి. రాలేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, తల్లులు, ఎండకి ఇబ్బంది పడతాం అనుకున్న వాళ్ళు, నీరసం బలహీనత కలిగిన వాళ్ళు ఉండండి, ఇక్కడే ఉండి కాస్త ప్రార్థనలో ఉండండి. అంత హెల్తీగా ఉన్నవాళ్ళు, అంత క్షేమంగా ఉన్నవాళ్ళు, జర్నీ సౌకర్యం ఉన్నవాళ్ళు చక్కగా మంచినీళ్ళ చెరువు రోడ్డు నీట్గా వెళ్ళిపోవచ్చు. అందరికీ వందనాలు.